హాయ్ అండి, నమస్తే. మీ అన్నపూర్ణ. ఈరోజు మనము సొరకాయ పప్పు చేసుకుందామండి. చాలా బాగుంటుంది. ఇదిగోండి, కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, ఒక సొరకాయ తీసుకున్నానండి, రౌండ్ సొరకాయ. ఇది మొత్తం చెక్కు తీసేసి కట్ చేసి చూపిస్తాను. నేను ఎలా చేస్తానో చూపిస్తానండి పప్పు. ఇదిగోండి, సొరకాయ మొత్తం నేను చెక్కు తీసేసి ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పప్పులోకి ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసేసుకున్నాను. ఒక ఇంచు అల్లం ముక్క, అల్లం బాగుంటుందండి పప్పులో, టేస్ట్ బాగా వస్తుంది. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి ఇట్లా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకొని వస్తాను. కొంచెం కోర్సుగా పట్టేసుకోవాలి మిక్సీ. ఇదిగోండి, ఇట్లా కోర్సుగా పట్టేసుకోవాలి. ఇట్లా కోర్సుగా పట్టేసాను. ఇప్పుడు మనం పప్పు రెడీ చేసుకుందాం. ఇదిగోండి, నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను చెప్పే కదా, శుభ్రంగా 2-3 సార్లు కడిగేసానండి నీట్గా. ఇప్పుడు మనం దీంట్లోకి కోసుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాము. ఇదిగోండి, సొరకాయ ముక్కలు వేసేసాను. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసేస్తున్నాను. ఇదిగోండి, నేను పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వేసి కోసుకు పట్టుకున్నాం కదా, అది వేసేసాను. కస్తూరి మేతి అండి, ఒక 2 స్పూన్లు దాకా ఉంటుంది. కస్తూరి మేతి వేస్తున్నాను, చాలా బాగుంటుంది కస్తూరి మేతి పప్పులోకి. ఒక 2 స్పూన్లు కారం, ఒక 2 స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు, చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు కొంచెం అంతా వేస్తున్నాను చింతపండు, ఒక 3 టమాటాలు, ఒక 2 ఉల్లిపాయలు వేసేసి పప్పు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం ఇట్లా పచ్చిమిరపకాయ అల్లం వేసి చేసుకుంటే. వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టేస్తాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్లు ఏమో రానిద్దాము. ఒక విజిల్ మొత్తం సిమ్లో రానిస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. ఇదిగోండి, నేను పప్పు పొయ్యి మీద పెట్టేసానండి. కుక్కరు 3 విజిల్లు వచ్చిన తర్వాత ఒక్క విజిల్ వరకు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. నేను అయిపోయినా చూపిస్తాను. ఇదిగోండి, పప్పు 3 విజిల్లు రానిచ్చాను నేను. ఒక విజిల్ మొత్తం సిమ్లో పెట్టేశాను, ఆపేసాను. ఆవిరి ఉడిపోయింది. ఇప్పుడు తీసి రుబ్బేసుకుందాం. పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది చూసారు కదా. కొంచెం సిమ్లో పెడితే పప్పు మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా రుబ్బేసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. రుబ్బేసుకున్నాను నేను. ఇట్లా వచ్చేసింది, మెత్తగా ఉడికిపోయింది చూసారు కదా. పప్పు ఇట్లా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకున్నాము. ఇంకా పొయ్యి మీద ఏం పెట్టుకునే అవసరం లేదు. స్టవ్ ముట్టించి నేను ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసి పొయ్యి మీద పెట్టేస్తానండి. ఆయిల్ వేడైపోయింది. ఇంకా మళ్ళీ పప్పు మనం పొయ్యి మీద పెట్టి ఉడికించుకునే అవసరం లేదండి. డైరెక్ట్ తాలింపు కలిపేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుందండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా, పిల్లలు స్కూల్ పంపించేవాళ్ళు పొద్దున్నే చేసుకోవాలంటే ఇట్లా పప్పు చేసుకుంటే తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 3 విజిల్లు రాగానే ఆపేసేసుకొని సిమ్లో పెట్టేసుకుంటే పప్పు మంచిగా మెత్తగా ఉడికిపోతుంది, తొందర తొందరగా అయిపోతుంది వంట. వేడైపోయింది. ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను నేను.
ఎండుమిరపకాయలు కొంచెం పప్పులో నల్లగా వేయించితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మినప్పప్పు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, ఆవాలు ఒక హాఫ్ స్పూను, శనగపప్పు ఒక హాఫ్ స్పూన్ వేసానండి. ఇది కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసేసాను. ఇదిగోండి, ఎల్లిపాయలు ఒక 10 ఎల్లిపాయ రెప్పల దాకా ఇట్లా దంచేసేసాను. పొట్టు ఏం తీయలేదండి, పొట్టుతోనే దంచేస్తాను నేను పప్పులోకి, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి, ఉల్లిపాయలు కూడా మంచి బ్రౌన్ కలర్ వేగిపోయినాయి కదా. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని గ్యాస్ బంద్ చేసుకుందాము. అంటే కరివేపాకు వేసాను కదా, మా ఇంట్లో ఇంగువ లేదండి, మీ దగ్గర ఇంగువ ఉంటే కొంచెం వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. నేను గ్యాస్ ఆపేస్తున్నాను ఇంకా. అంటే నేను పప్పులో పోసేస్తున్నాను తాలింపు అంతా. ఇలా కలిపేసుకోవటమే, టేస్ట్ చాలా బాగుంటుందండి. సొరకాయ పప్పు లంచ్ బాక్సులు తొందరగా అయిపోతుందండి. లంచ్ బాక్సులు కానీ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. కొంచెం పప్పు వేసుకొని ఏదైనా పచ్చడి వేసుకుంటే ఆవకాయ పప్పు పచ్చడి కానీ, ఆమ్లెట్ కానీ, వడియాలు కానీ ఇట్లా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. ఇవ్వండి, కొత్తిమీర వేసేసాను. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు మన సొరకాయ పప్పు. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.